సో గాయస్, ప్రజెంట్ అయితే మనం brahmarama theatre దగ్గరికి అయితే వెళ్ళాము. బాలయ్య గారి కట్అవుట్ కోసం ఫ్లెక్సీలు అయితే ఒక రేంజ్లో అయితే ఉన్నాయి. అఖండ తాండవమే బాలయ్య గారు చూస్తే ఎటు చూసినా త్రిశూలం పట్టుకుని బాలయ్య గారు ఒక రేంజ్లో అయితే ఉన్నారు. ఆ కళ్ళు చూస్తుంటే వామ్మో భయం వేస్తుంది. ఒక విశ్వరూపమే తాండవం. థియేటర్లు అంతా balakrishna ఫ్యాన్స్కి జై బాలయ్య అంటారు. సో గాయస్, నిన్నైతే పోస్టర్స్ అయితే పెట్టారు. అక్కడ దండ వేసి చిన్న సెలబ్రేషన్ అయితే పెట్టారు. అలాగే చూడండి, బిగ్ కట్అవుట్ అయితే ఉంది. జై బాలయ్య, జై జై బాలయ్య. సో చాలా ఎగ్జైటింగ్ అనిపించింది చూడండి. తాండవం విశ్వరూపం, జై బాలయ్య జై బాలయ్య. balakrishna ఫ్యాన్స్ కింద పండగ పండగ ఒక్క రోజే ఉంది. సెలబ్రేషన్స్ కోసం వెయిటింగ్ అన్నమాట. మనం రేపు ఈవినింగ్ అయితే థియేటర్ దగ్గర అయితే సెలబ్రేషన్స్ ఉండబోతుంది. చూడాలి, మనం వెయిట్ చేస్తున్నాం. అంతవరకు అయితే ప్రజెంట్ అయితే మనం బ్రహ్మరామ థియేటర్కి వెళ్ళి అలా కవర్ చేసాము. బాలయ్య గారి పిక్చర్స్, అలా పోస్టర్స్, అలాగే ఫ్యాన్స్ అయితే దండేసి అలా చిన్న సెలబ్రేషన్ అయితే ప్లాన్ చేశారు. మనం వెయిటింగ్, సెలబ్రేషన్స్ కోసం అయితే వెయిటింగ్ అనమాట. సో గాయస్, ఎలా అనిపిస్తుంది ఇలా కవర్ చేస్తున్న మన అలాంటి వీడియోలు ఎన్నో చేస్తూ ఉంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, రెండు అటు ఇటు వామ్మో ఎలా ఉన్నాయో చూడండి. సో ఇది అనమాట ప్రజెంట్ మనం balakrishna గారి తాండవం కోసం వెయిటింగ్. హై వర్డ్స్ ఎలా అనిపిస్తుంది? సో గాయస్, మనకు akhanda ఎక్స్పెక్టేషన్స్ అయితే చెప్పండి. నాకైతే akhanda ఫస్ట్ డే కలెక్షన్స్ అయితే నాకైతే నాయనా మ్యాక్సిమం అయితే 200 crores అయితే ఓపెనింగ్ అయితే రావచ్చు అని అనుకుంటున్నా. మీ అంచనా అయితే నాకైతే కామెంట్ చేయండి. అలాగే జై బాలయ్య జై బాలయ్య అని మెసేజ్ చేయండి. సో చూస్తూ ఉండండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సో ప్రజెంట్ అయితే గాడ్ ఆఫ్ మాసెస్ బాలయ్య గారు, జై బాలయ్య గారు. అలాగే అయితే మనం ఎటు చూసిన బ్రహ్మ అటు చూడండి, బ్రహ్మ అటు ఇటు భ్రమరాంబ అంటే బాలయ్య, బాలయ్య అంటే భ్రమరాంబ అనమాట. థియేటర్ balakrishna ఫ్యాన్స్ అంతా సందడి సందడి చేయాలంటే భ్రమరాంబ ఓన్లీ అనమాట. సో ఎలా అనిపిస్తుంది మనం థియేటర్? మీ ఎగ్జైటింగ్ అయితే నా కామెంట్ రూమ్లో తెలుగండి. అలాగే బోయపాటి గారు, అలాగే మన బాలయ్య గారు చూస్తుంటే కనులు ఈ కాంబో అయితే పక్కా హండ్రెడ్స్, నాకైతే 1000 CR అయితే క్రాస్ చేయొచ్చు. ఎలా మామూలుగా సినిమా బాగుంది అంటే ఇంకా తాండవమే థియేటర్లో balakrishna ఫ్యాన్స్ అంత అనమాట. సో మీకు ఎలా అనిపిస్తుంది? సో గాయస్, చూస్తుండండి మన ఛానల్. అలాగే చూడు, ఎటు చూసిన ఫ్లెక్సీలు, ఎటు చూసిన తాండవం బాలయ్య గారిది అనమాట. సో మన బిగ్ కట్అవుట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. సో గాయస్ చూస్తుండండి, అలా చూడండి akhanda 2 Big cutout మన బాలయ్య గారిది. బాబా బాబా, జై బాలయ్య జై బాలయ్య అనాల్సిందే. సో గైస్, బాబా రెండు కళ్ళు సరిపోలేదు నాయనా కట్అవుట్ చూస్తుంటే. So guys, please subscribe my channel. Thank you.